శ్రీశైలంలో దర్శనం చేసుకొని ప్రధానమంత్రి మోదీ కర్నూలు జిల్లాలో నన్నూరు దగ్గర బహిరంగ సభలో మాట్లాడారు చాలా భారీ ఎత్తున చంద్రబాబు నాయుడు వ్యక్తిగతంగా సన్నాహాలు చేశారు జన సమీకరణ బాగా జరిగింది పవన్ కళ్యాణ్ కూడా అక్కడ ముఖ్య పాత్రధారిగా లోకేష్ అందరూ ఉన్నారు వెళ్ళని వాళ్ళు వాళ్ళు కూటమిగా ఉన్నారు కేంద్రంలో కూడా ఉన్నారు సభ జరుపుకోవచ్చు అలాగే జిఎస్టీ కొంచెం తగ్గించారు కాబట్టి దాన్ని చాలా సూపర్ డిస్కౌంట్ లేకపోతే సూపర్ సీజన్ అనేది ప్రచారం చేసుకున్నారు అది కూడా ఓకే నిజానికి దాని ప్రయోజనం కూడా వీళ్ళు చెప్తున్నంత లేదు రెండో దీపావళి రిబేట్లు కూడా ఎట్లాగో భారీ డిస్కౌంట్లు ప్రకటిస్తారు కాబట్టి ఇప్పుడే మోదీ పర్యటన ఈ జీఎస్టీ వాళ్ళ ధరలు తగ్గాయనే ఒక భావం కలిగించడానికి ఇది సరైన సందర్భంగా భావించినట్టుగా కూడా కనిపిస్తుంది అయితే అక్కడ సభలో జరిగింది ఏంటి ఆంధ్రప్రదేశ్కు అద్భుతం జరిగిపోతుంది అది వచ్చింది ఇది వచ్చింది కరెంట్ వచ్చింది శక్తి వచ్చింది ఇంధనాలు వచ్చాయి ఉద్యోగాలు వచ్చేస్తాయి ఇవన్నీ చెప్పారు వచ్చిన వాటికి సంతోషం చాలాసార్లు చెప్తాం కానీ నిజంగా అవి మెటీరియలైజ్ అవ్వాలి ఉద్యోగాలు రావాలి అందులో ఉపాధి ఎక్కువగా జరిగే ఉన్నాయి జరగనివి రకరకాలవన్నీ ఉన్నాయి అవి కూడా ఇంకా పూర్తిగా వాస్తవ రూపం దాల్చాలి ఈ లోపల ఒకరినొకరు పొగుడుకోవటం వల్ల ఉపయోగమే ఉంది నిజంగా అయితే శృతి మించినటువంటి పొగడతలకు ఈరోజు సభను ఒక ఉదాహరణగా చెప్పచ్చు నరేంద్ర మోదీ గారికి ప్రధానమంత్రి గారికి సత్కారం చేయటం ఇవన్నీ సహజమే కానీ అటుపక్కన పవన్ కళ్యాణ్ ఇటుపక్కన చంద్రబాబు నాయుడు చెరొక చేపట్టుకుంటే అసలు మోదీయే ఎలా నవ్వుతున్నారో ఆయన బాడీ లాంగ్వేజ్ గమనిస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది అలాగే ఆయన కూడా లోకేష్ ఆయన లావయ్యారు అది ఇదని చమత్కారాలు చేశారు సో మోదీ అయితే వెళ్ళిన తర్వాత పెట్టిన ట్వీట్ ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఏపీలో పర్యటించినందుకు చాలా సంతోషంగా ఉంది కొన్ని పదాలు కూడా ఆయన వాడారు సంతోషంగానే ఉంటుంది ఆయనకి ఎందుకంటే ఆ సభలో ఆయన మాట్లాడిన తీరు అవన్నీ చూస్తే అంతగా పొగుడుతుంటే ఆయన చాలా ఎంజాయ్ చేసినట్టు కనపడారు ఎందుకంటే అంతకుముందు అక్కడే నేను ఆ రోజు కూడా కర్నూలులో ఉన్నాను అది ఎస్టీబీసీ కాలేజీలో ధర్మ పోరాటం చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమేమి మాట్లాడారో అందరికీ ఇంకా గుర్తుంది పోనీ రాజకీయాల్లో మార్చుకోవచ్చు మార్చుకున్నారు అందులో చంద్రబాబు ఇంకా ఎక్కువ మార్చుకుంటారు అన్నప్పటికీ మరీ రాష్ట్రానికి సంబంధించి మరీ ముఖ్యంగా రాయలసీమకు సంబంధించిన కోరికలు అడగడం ఇప్పుడు ఆయన బనకచెర్ల ఎప్పుడు అడుగుతూ మాట్లాడుతుంటారు కదా దాని గురించి గేమ్ చేంజర్ అని దాని గురించి అన్న అడిగారు అక్కడ దాని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి సరే ఆయన అడగడం గురించి నేను చెప్తున్నా ఏ ఒక్క విషయం కూడా పోనీ మోదీ గారైనా కానీ బీజేపీ రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించింది కదా రాయలసీమ డిక్లరేషన్ లో బీజేపీ అడిగినవైనా కానీ నేను చేస్తున్నానని ఆయన చెప్పారు ఏమి చెప్పారని ఆంధ్రప్రదేశ్కైనా అక్కడ కొత్తగా ఏం వాగ్దానం లేదా ఏ అంశాలు పోలవరం గురించి కానీ అమరావతి ఇప్పుడే కొద్దిగా జరుగుతుంది దాని గురించి ఏమీ మాట్లాడలేదు నిర్దిష్టత లేదు స్పష్టత లేదు కొత్తగా ఇచ్చింది కూడా లేదు సాధారణ పరిభాషలో ఒకరినొకరు పొగట్టుకోవటం చంద్రబాబు పవన్ కళ్యాణ్ లాంటి విజనరీ లీడర్షిప్ ఉంది మొన్న లోకేష్ జోకేశారు కదా ప్రిజనరీకి విజనరీకి తేడాను ఓకే విజనరీ లీడర్షిప్ ఉంది అంటే రాష్ట్రంలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇదే విజనరీ లీడర్షిప్ ఉంది మళ్ళీ ఇప్పుడు వచ్చింది మీ భాషలో కానీ కేంద్రంలో మీరే ఉన్నారు కదా ఈ పది ఈ పదకొండు పన్నెండేళ్ళ నుంచి మరి మీ విజన్ ఏమైంది మీరెందుకు ఆంధ్రప్రదేశ్కు మద్దతు ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందితేనే భారతదేశం వికసిత ఆంధ్రప్రదేశ్ లేకుండా వికసిత భారత్ ఉండదు అన్నారు కదా మరి వికసించడానికి ఎందుకు మీరు చాలా న్యాయమైన కోరికలు నెరవేర్చలేదు మీరు చెప్పిన ప్యాకేజీ కూడా మీరు ఎందుకు ఇవ్వలేదు ఈ ప్రశ్నలు వీళ్ళు అడగలేరు సరే కనీసం ప్రస్తావనగా అయినా చెప్పాలి కదా రాయలసీమ వెనుకబాటు దానికి సంబంధించిన అంశాలు విభజన చట్టంలోనే ఉండటం అందువల్ల ఇది ఒక రాజకీయ తతంగంలాగా జరుపుకోవటం తప్ప ఇంకోటి కాదు మళ్ళీ ఇందులో కూడా ఎవరెవరి వర్క్ డివిజన్ లాగా చంద్రబాబు నాయుడు ఏమో పాతికేళ్ళు మోదీ పూర్తి చేసుకోవడం దాని గురించి ఆయన మోదీ ఆయన నాయకత్వం ఆయన గొప్పతనం నిద్ర కొడుపోరు మామూలుగా తన గురించి చెప్పుకునే కానీ ఇప్పుడు ఆయన మోదీకి ఆపాదిస్తున్నారు ఏది అస్సలు నేను నిద్రపోను మీరు నిద్రపోని ఉన్న పద్దెనిమిది గంటలు పనిచేస్తాను ఇప్పుడు మోదీ నిద్రపోరు లేదా అనుక్షణం ఇదే చేస్తుంటారు ఉండొచ్చు ఇంత పెద్ద దేశానికి ప్రధానమంత్రి అందులో క్రియాశీలంగా ఉంటారు ఎక్కువ పనిచేస్తారు పర్యటిస్తారు అదంతా నిజమే కానీ అవే అయితే ఎట్లా ఇంకా పవన్ కళ్యాణ్ ఆయన తన తన ధర్మాన్ని పాటిస్తారు ఇక్కడ ధర్మం అన్నదాన్ని చాలా భాషల్లో ధర్మము మతం అన్న పదాలు పర్యాయ పదాలుగా వాడుతూ ఉంటారు అది తెలుసు పవన్ కళ్యాణ్ ఆయన దాన్ని తీసుకొని వచ్చారు లోకేష్ ఏమో అంతకుముందు సభలో లాగా విశాఖలో కూడా అంతే ఇప్పుడు కూడా పహల్గాము పాకిస్తాన్ మీద దాడి ఇలాంటి విషయాలు అంటే మోదీని పొగడానికి ఏం దొరుకుతాయి అనే అంశాల మీద వీళ్ళు కేంద్రీకరించారు తప్ప మోడీని అడగడానికి ఏ అంశాలకు చాలా శ్రద్ధ పెట్టాలి ప్రజల ముందు కానీ ఎందుకంటే మేము అడిగాము ఆయన ఇవ్వలేదన్న విషయం ప్రజల ముందు చెప్పాల్సిన చూపాల్సిన అవసరం లేదు చాలా స్పష్టంగా ఈరోజు సభను గమనిస్తే అంతకుముందు ప్రచారం కూడా గమనిస్తే ఇప్పుడు పెద్ద పూర్తి పేజీ అడ్వర్టైజ్మెంటే సార్ మీరు చూడండి అందులో చంద్రబాబు పవన్ మోదీ మోదీ పైన లోకేష్ చంద్రబాబు పైన పవన్ కళ్యాణ్ ఒకప్పుడు వీళ్ళిద్దరి బొమ్మలు ఉండేవి ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా వీరిద్దరి బొమ్మలే పెట్టారు ఇప్పుడు లోకేష్ను తీసుకొచ్చారు సరే ప్రాంతీయ పార్టీల్లో వారసులు వస్తారు అందులో పెద్ద ఆశ్చర్యం ఆశ్చర్యమేం లేదు కానీ లోకేష్ను మోదీని ఒక జట్టుగా వాళ్ళిద్దరిని చేరువ చేయటం అనేది చంద్రబాబు నాయుడు మిషన్గా పెట్టుకున్నట్టు స్పష్టమవుతుంది ఆయన కూడా దానికి ఏదో ఆవిష్కరణ కూడా ఆయన పిలిచి మరి చేయడం ఇవన్నీ కూడా కాబట్టి ఐ థింక్ లోకేష్ ఆయన అభిమానులు బాగా సంతోషించే ఒక సందర్భం ఎన్డీఏ ఇంక మేము ఇలాగే మరో పదిహేనేళ్ళు ఉండాలంటారు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే వీళ్ళు బలపరచపోతే మోదీ ప్రభుత్వం ఉండేదా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్నార్థకమే దానికి మెజార్టీ లేదు కానీ మెజార్టీలోనే ఒక ప్రభుత్వం పదిహేను ఏళ్ళు ఉండాలంటే మేము ఇలాగే మద్దతు ఇస్తాము అని వీళ్ళు చెప్తున్నారనమాట గతంలో ఇలాగ ఇచ్చి సార్లు మార్చారు కదా అందుకనే మోదీ లేదా బీజేపీ ఆర్ఎస్ఎస్లో వాళ్ళ జాతీయలో వాళ్ళు ఉంటారు అక్కడ మేము ఏదో మెమరాడం ఇచ్చామని వైసీపీ వాళ్ళు వాళ్ళ పత్రికలో వార్త ఇస్తే నేను మధ్యాహ్నం ఎక్కడో మాట్లాడుతున్నప్పుడు చెప్పాను కానీ కాదు అది ఫేక్ అంటున్నారు ఫేక్ అయితే కావచ్చు నిజానికి ప్రతిపక్షాలను కలిసి మెమరణం తీసుకుంటే తప్పే చాలా చోట్ల వామపక్షాల కార్యకర్తలను అరెస్టులు చేశారు గృహ నిర్బంధం ఎందుకు చేశారు వాళ్ళేమే అక్కడేమే ఆటంకపరిచే పనులు చేయరు కదా నిరసన తెలుపుతారు శాంతియుతంగా నిన్న కూడా మోదీ గోబ్యాక్ అది చేశారు అంతకుముందు చంద్రబాబు వాళ్ళు లేదా తెలుగుదేశం వాళ్ళు చేశారు కదా అది అమిత్ షా వచ్చినప్పుడు మోదీ కూడా ఒకసారి తెలంగాణలో కూడా చేశారు ఐ థింక్ అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కాబట్టి ఈరోజు పర్యటన మొత్తం మీరు చూస్తే భక్తిపరంగా అక్కడికి వెళ్ళటము పూజలు వీళ్ళిద్దరు కూడా సాంప్రదాయ దుస్తుల్లో వెళ్ళటం అదంతా ఓకే రాజకీయ ప్రచారం కూడా ఓకే కానీ రాష్ట్రానికి సంబంధించిన నిర్దిష్టమైన అంశాలు నిర్మాణాత్మకమైనటువంటి అభ్యర్థనలు లేకపోవడమే చాలా నిరుత్సాహం కలిగిస్తుంది ఆ తర్వాత పొగడతల్లో మరీ పోటీపడి మోదీ అయినా కానీ ఆంధ్రప్రదేశ్ దాని గొప్పతనం దాని గురించి ఆయన పదే పదే చెప్తున్నారు కానీ వీళ్ళు మటుకు మోదీ గొప్పతనం చెప్పడం మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు అదే ఇక్కడ విచిత్రం ఇంకా అక్కడ కరెంట్ షాక్ తగిలి ఒకరు చనిపోయారు ఆ విషయం కూడా అంతగా మీడియాలో కానీ అంతగా ప్రస్తావనకు రాలేదు అత వాళ్ళను కూడా ఆదుకోవడం ఆ కుటుంబాన్ని అది కూడా జరగాలి